శ్రీ గురుభ్యో నమః. ఎవరైతే జీవితంలోని అడ్డంకులతో విసిగి వేసారిపోతున్నారో వారందరికీ అడ్డంకులను తొలగించుకునే అత్యద్భుతమైన సమయము భాద్రపద మాసంలో వచ్చే చవితినాడు చేసుకునే వినాయక చవితి పూజ. వినాయక చవితి పూజను చేసుకోవడము ప్రతి ఒక్కరికి తెలుసు. కానీ వినాయకుడిని సంతోషపెట్టి శీఘ్రంగా స్వామివారి అనుగ్రహాన్ని ప్రాప్తింపచేసే ముఖ్యమైన నియమాలు పాటిస్తూ పూజను చేసుకోవడం వల్ల ఇప్పటి వరకు పడుతున్న కష్టాలన్నీ తొలగిపోతాయి. ఈ నియమాలు గణేశునికి సంబంధించిన ముద్గల పురాణంలో ప్రస్తావించబడ్డాయి. వినాయక చవితి నాడు పాటించవలసిన 5 ముఖ్య నియమాలను గురించి ఈ వీడియోలో తెలుసుకోండి. మీరు చేస్తున్న పూజ యొక్క పూర్తి ప్రతిఫలం దక్కడానికి, వినాయకుడిని సంతోషపెట్టడానికి, మీ కోరికలు నెరవేరడానికి ఇక్కడ చెప్పిన నియమాలను పాటిస్తూ పూజన చేయడం వల్ల అత్యంత శీఘ్రంగా వినాయకుని అనుగ్రహం లభిస్తుంది. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాము. మొట్టమొదటిగా ఇంటిలోని అందరికీ అదృష్టం పెరగడానికి, విజయాలు లభించడానికి, శాంతి చేకూరడానికి పంచముఖి గణేశుని విగ్రహాన్ని ఇంటిలో ఉంచండి. పంచముఖి గణేశ విగ్రహం కానీ ఫోటో కానీ ఇంటిలో ఉండడం వల్ల ఇంటిలోని సమస్యలు తొలగిపోతాయి. మొట్టమొదటిగా గణేశునికి అత్యంత ఇష్టమైన రంగు ఎరుపు. ఎర్రచందనపు ముద్దను స్వామికి సమర్పించడము, అలానే వినాయక పూజను ఎర్రని దుస్తులను ధరించి చేయడము, ఎర్రని రంగు పూలను గణేశునికి అర్పించడము, వీటిని చేయటం వల్ల గణేశుని అనుగ్రహము శీఘ్రంగా లభిస్తుంది. రెండవది, గణేశుని పూజలో అనేక రకాల పదార్థాలను స్వామికి సమర్పిస్తాము. ప్రత్యేకంగా ఈ రోజున ఉండ్రాలను నివేదిస్తాము. వాటితో పాటుగా ఖచ్చితంగా స్వామికి తీపి పదార్థాలను నివేదించాలి. గణేశుని అనుగ్రహం శీఘ్రంగా లభించాలంటే స్వామికి తీపి కుడుములు అనగా మోదకాలను తప్పనిసరిగా నివేదన చేయాలి. తీయటి పదార్థాలు గణేశ శక్తిని ఆకర్షిస్తాయి. తరువాత గణేశ చతుర్థి నాడు 21 మోదకాలను గణేశునికి సమర్పించాలి. ఇది ఖచ్చితమైన నియమము. 21 సంఖ్య 5 జ్ఞానేంద్రియాలు, 5 కర్మేంద్రియాలు, ధాతువులైన 5 పంచభూతాలు, జీవశక్తులైన 5 ప్రాణాలను మరియు మనస్సును సూచిస్తుంది. అంటే వీటినన్నింటినీ గణేశునిపై నిలిపి పూజించడం వల్ల గణేశుని అనుగ్రహము లభిస్తుంది. గణేశుని అనుగ్రహాన్ని లభింపచేసే నాలుగవ నియమమును ఇప్పుడు తెలుసుకోండి. గణేశునికి ఎర్రటి రంగంటే ప్రీతి అని తెలుసుకున్నాము. ఎర్రటి రంగు కల కుంకుమతో ఈ రోజున ఇంటి ప్రధాన ద్వారం వద్ద స్వస్తికను రాయడం ద్వారా గణేశుని అనుగ్రహం లభిస్తుంది. గణేశ అనుగ్రహం శీఘ్రంగా లభించడానికి ఈ రోజున ఏదైనా ఆలయంలో 2 అరటి మొక్కలను నాటాలి.
అలానే స్వామివారికి లడ్డూలను, అరటి పండ్లను ఈ రోజున సమర్పించడం వల్ల ఏళ్ల నుండి పట్టి పీడిస్తున్న బాధలన్నీ తొలగిపోతాయి. గణేశ చతుర్థి నాడు పాటించవలసిన 5వ నియమమును ఇప్పుడు తెలుసుకోండి. ఈ రోజున ఎవరినీ అగౌరవపరచకూడదు, నమ్మకాన్ని ఉల్లంఘించకూడదు, అలానే సరిహద్దులను గౌరవించాలి. గణేశునికి సాయంత్ర పూజ, ఆరతి తప్పనిసరిగా ఇవ్వాలి. పూజ పూర్తి చేసిన తర్వాత తప్పనిసరిగా గణేశుడిని క్షమాపణ వేడాలి. స్వామి, ఇప్పటికే మరియు నిజంగా నీదే అయిన దానిని తిరిగి నీకు సమర్పిస్తున్నాను, నన్ను క్షమించు అంటూ వేడుకోవాలి. అలానే రోజంతా ఓం గం గణపతియే నమః అనే మంత్రాన్ని వీలైనన్నిసార్లు జపించాలి. గణేశుని అనుగ్రహం పొందడానికి ఈ మంత్రము అత్యంత శక్తివంతమైన సాధనము. అలాగే గణేశ చతుర్థి నాడు బెల్లము, నెయ్యిని స్వామికి సమర్పించడం వల్ల శ్రేయస్సు లభిస్తుంది. అలానే తమలపాకులను సమర్పించడం వల్ల శాంతి, సమీపత్రాలను సమర్పించడం వల్ల విద్య, చేస్తున్న పనిలో అభివృద్ధి కోసము పసుపులో ముంచబడిన దూర్వాగడ్డి వీటిని సమర్పించాలి. సంపద కోసము కుంకుమతో చేసిన స్వస్తికను ప్రధాన ద్వారం వద్ద గీయాలి. ప్రతి ఒక్కరూ గణేశుని అనుగ్రహాన్ని ఈ పండుగ రోజున పొందుతారని ఆశిద్దాము. శుభమస్తు.